అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి దీపం జ్యోతి. కావమ్మ కార్తీక మాసం దీపాలకి కృష్ణ ఒడ్డుకి బయలుదేరింది. 70 ఏళ్ల ముదివొగ్గు అయితేనే అంత చలిలోనూ బుట్ట సర్దుకొని వణక్కుండా తొణక్కుండా చింతల రేవులోకి వచ్చింది. చిమ్మ చీకటి. చింత చెట్ల మీద కబోది పక్షులు కొమ్మలకి కాళ్ళు వేళ్లాడేసి కీమని అరుస్తున్నాయి. అప్పటికే కొందరు ముత్తైదువులు బండరాళ్ల మీద దీపాలు వెలిగిస్తున్నారు. కావమ్మ రేవులోకి రావటంతో ఓ పిన్ని, ఓ అత్త అంటూ అందరూ పలకరించారు. ఆలస్యమైందే అంటూ అంత చలిలోనూ కృష్ణలో తలస్నానం చేసి వచ్చి ఓ బండరాయి మీద కూర్చుని బుట్టలో సామాన్లు తీసుకుంటుంటే అక్కడ మరో రాయి మీద దుప్పట కప్పు కూర్చున్న పార్వతి పిల్లలు, మా అమ్మ మేము అందిస్తాం అంటూ బుట్టలోంచి సామాన్లు తీసి ఇచ్చారు. రాయి మీద ముగ్గు వేసి ఆవునేతి దీపారాధన చేసి జాంపండు నివేదన చేసి ధ్యానం చేసుకోవటం మొదలెట్టింది కావమ్మ. కావమ్మ ధ్యానం చేసుకుంటుంటే దీపం చుట్టూ నించున్నారు పార్వతి పిల్లలు ముగ్గురును. వాళ్ళు నైవేద్యం పెట్టిన జాంపండు కోసం ఎదురు చూస్తున్నారు. కళ్ళు తెరిచి చూస్తే ఆశగా చూస్తున్న పిల్లలు. మీ సంగతి మర్చిపోయానురా అని బోసిగా నవ్వి పిల్లలకి ప్రసాదం పెట్టింది కావమ్మ. మళ్ళీ దీపారాధనే చూస్తుంది. ఎంతకాలం నుంచి చేస్తుంది దీపారాధన? 50 ఏళ్ల నుంచి. ఈ గడ్డన కాపురానికి వచ్చినప్పటి నుంచి దీపం వెలిగిస్తూనే ఉంది, మొక్కుతూనే ఉంది. దీపం అటు ఇటు ఊగుతూనే ఉంది, నవ్వుతూనే ఉంది. కానీ తనని కరుణించలేదు. భర్త పోయాడు, కొడుకు పోయాడు, కోడలు పోయింది, తను మిగిలిపోయింది. ఈ దీపం కోసమేనేమో. కాదు, తన కంటి దీపం ఆ మనవడు, వాడి కోసం. వాడు పట్నంలో కాలేజీలో చదువుతున్నాడు. వాడు ఇంటి వాడైతే చూసి వెళ్ళిపోదామని. తలెత్తి చూస్తే పార్వతి కనిపించింది. ముఖమంతా పసుపు రాసుకుని, పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని, తల నీళ్లు బొట్టు బొట్లుగా జుట్టులోంచి ముఖం మీద పడుతుంటే ఓ చేత్తో తుడుచుకుంటూ దీపం వెలిగిస్తుంది. ఆవునేతి దీపం చిటపటలాడుతూ వెలుగుతుంటే ఆ వెలుగులో పార్వతి ముఖాన్ని చూస్తూ తన మనవడి పెళ్ళాం కూడా ఇలా వచ్చి దీపం వెలిగించుకుంటే ఎంత బావుండు అనుకుంది. ఆ ఊహకి కావమ్మకి కళ్ళనీళ్ళు వచ్చాయి. ఆశ, ఈ ఆశ చావలేదు. అన్నీ పోయినా, కళ్ళు మసకలైన దూరాన ఏదో తళుకు. చీకటి విడిపోతుంది. ఆడవాళ్లంతా దీపాలతో కృష్ణ ఒడ్డుకు వెళ్ళి మోకాళ్ల లోతుకు దిగి ఆవునేతి దీపాలు కృష్ణలో వదులుతున్నారు.
కృష్ణ నిండా దీపాలు పాట పాడుతున్నట్లు అటు ఇటు ఊగుతూ ప్రవాహంలో తేలిపోతున్నాయి. కొన్ని వందల ఆవునేతి దీపాలు కృష్ణమ్మ ముత్యాలహారం ధరించినట్లు, ఆకాశం నక్షత్రాలు వర్షించినట్లు కృష్ణలో దివ్వెల బారులు. ఒడ్డున నించున్న పిల్లలు మా అమ్మ దీపం దేవుడి దగ్గరికి వెళ్తుందో అని చప్పట్లు. దూరం దూరంగా వెళ్తున్న దీపతోరణాన్ని చూస్తూ బొమ్మాయి నించుండిపోయింది కావమ్మ. నా దీపం దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తుంది అనుకుంటూ. నీళ్లు ముంచుకోవడానికి వచ్చిన ముసలయ్య కావమ్మని చూసి పిడుగులాంటి వార్త చెప్పాడు. కావం పిన్ని, నిజమో అబద్ధమో నాకు తెలియదు, కరణంగారు చెప్పారు. నీ మనవడు కులంగాని పిల్లని రిజిస్ట్రీ పెళ్లి చేసుకున్నాడంట, ఇయాళో రేపో వస్తాడంట అని. కావమ్మ క్షణకాలం బండరాయిపోయింది. తను ఎన్ని దుఃఖాలు మింగింది కాదు, అందులో ఇదొకటి. దూరంగా కృష్ణలో దీపాలు నిప్పుల్లా తేలినట్టు కనిపిస్తున్నాయి. గర్భానున్న బడబానలం పైకి నిప్పు కణికలు చిమ్మినట్లు కనిపిస్తుంది. కావమ్మ తన బుట్ట తీసుకుని గిరుక్కున తిరిగి వచ్చేసింది. అన్నట్టుగానే మనవడు పెళ్లి కూతురుతో రానే వచ్చాడు. మా అమ్మకి దండం పెట్టించాడు. పిల్ల బాగానే ఉంది. కానీ కావమ్మ మనసులో ఏదో మెలిక. ఊరంతా తిరిగి తిరిగి వచ్చారు దంపతులు. నాకు ఉపవాసం అని పండు తిని కావమ్మ పడుకుంటే వాళ్లే ఏదో వండుకు తిన్నారు. రాత్రి కావమ్మకి నిద్ర పట్టలేదు. పిల్ల ముఖం పార్వతి ముఖం అంత కళగా ఉంది. దీపమల్లేనే ఉంది. కానీ కార్తీక దీపం పెడుతుందో లేదో. తెల్లవారుజామున బుట్ట సర్దుకుంటూ, పిల్ల కృష్ణ స్థానానికి వస్తావా అంటే, అంతకంటేనా అంది ఆ పిల్ల. ఇంకేమి, కావమ్మ పసిపిల్లలా సంబరపడింది. కృష్ణ ఒడ్డున పసుపు రాసుకున్న ముఖంతో ఆ పిల్ల కార్తీక దీపం వెలిగించి కృష్ణలో వదిలినప్పుడు కావమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. కృష్ణలో ముత్యాల వాన, రత్నాల మెరుపు, కృష్ణంతా వెన్నెల, గుండెలో కోటి దివ్వెలు. దీపం కాదు దేవుడి దగ్గరికి వెళ్ళాల్సింది, ఇక నేనే వెళ్ళిపోవచ్చు అనుకుంది కావమ్మ. కథ సమాప్తం.